ఎంతో కొంత ఈ prajavani అనేది ఈ ప్రజాపాలన సంబంధించిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి ప్రజలకు ఎంతో కొంత ఉపయోగపడుతున్నాయి అనే మాట మాత్రం వాస్తవం. సరే, హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ ఉందా, హండ్రెడ్ పర్సెంట్ ఈ రిజల్ట్ వస్తుందా, ఇష్యూస్ అన్నీ సాల్వ్ అవుతున్నాయా అనేది తర్వాత విషయం పక్క పెడితే, కనీసం చెప్పుకోవడానికి ఒక వేదిక. ప్రతి సోమవారం పోంగా పోంగా గాంధీవాదంలో కొంతమంది అయితే ఫైల్ పట్టుకొని తిరిగి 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 తిరగంగా కలెక్టర్ గారు కనీసం అప్పుడైనా కనికరించి పనులు చేస్తున్నటువంటి సందర్భాలు కూడా చాలా ఉంటాయి, కలెక్టర్లు, సో ఆర్డీఓలు వాళ్ళంతా కూడా. సో ఇక్కడ prajavani ఉంది ప్రజల కోసం కరెక్టే. మరి ఒత్తిడులు ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగులు, ఆ ఉన్నతాధికారుల చేతిలో ఇబ్బందుల పాలవుతున్నటువంటి ఉద్యోగులు, మరి వీళ్ళందరూ ఎవరికి సమస్యలు చెప్పుకోవాలి? సో దానికి ఒక మంచి ఆలోచన ఆలోచించుడు కలెక్టర్ గారు. సో యాదాద్రి collectorate లో ఉద్యోగవాణి అని పెడుతుండే ఇప్పటి నుంచి. ఉద్యోగవాణి, ఇప్పుడు prajavani ఎట్లనో ఉద్యోగవాణి అంటే ఉద్యోగుల ముచ్చట అన్నట్టు, ఉద్యోగుల వాణి వినిపించుకోవచ్చు, వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు. సరికొత్త కార్యక్రమానికి కలెక్టర్ ఆవిష్కరణ, ఉద్యోగుల సమస్యలు చెప్పుకునేందుకు అవకాశం, ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఉద్యోగవాణి అనే సరికొత్త కార్యక్రమాన్ని చేపట్టారు. collectorate లో ప్రతి గురువారం నిర్వహించే కార్యక్రమంలో ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులు, వారికి రావాల్సిన పెండింగ్ బకాయిలు వంటివి చెప్పుకొని పరిష్కరించుకునే అవకాశం ఉంది. ఉద్యోగరీత్యా యాదాద్రి భువనగిరి జిల్లాలో పనిచేస్తున్న వారు వారి సొంత జిల్లా గ్రామాల్లో ఏమైనా సమస్యలు, భూ సమస్యలు ఉంటే వాటి కోసం సెలవులు పెట్టుకొని వెళ్ళి వాటిని పరిష్కరించుకోలేక ఇబ్బంది పడుతున్నట్లు కలెక్టర్ దృష్టికి వచ్చింది. ఇది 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 సీరియస్గా చాలామంది ఉద్యోగులకు పనికొచ్చే ముచ్చటనే. పాపం ఇప్పుడు ఎక్కడో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఎన్నో యాదగిరిగుట్ట కాడ పనిచేస్తున్నాడు ఒక ఉద్యోగి, గవర్నమెంట్ ఉద్యోగి. ఆయనకు ఆ మూలకి ఇంకేనో వాళ్ళ ఇంటికాడనే వాళ్ళ ఊళ్ళోనే ఆయనకు భూమి పంచాయతీ ఉంది. దాని రోజులు రోజులు ఇప్పుడు ఈయన ఎంత పెద్ద ఉద్యోగి అయినా ఎంబడవడంగా ఎంబడవడంగా కూడా పనులు కావు. ఈడ ఊకుగా లీవులు పెడుతున్నావు, ఈడ ఒక ప్రెషరు. సో ఇదంతా ఎట్లాంటి ఏమైనా సమస్యలు ఉంటే కూడా కలెక్టర్ దృష్టి తీసుకుపోవడానికి అవకాశం ఉంది. సో గ్రామాల్లో ఏమైనా సమస్యలు, భూ సమస్యలు ఉంటే వాటి కోసం సెలవులు పెట్టుకొని వెళ్ళి వాటిని పరిష్కరించుకోలేక ఇబ్బంది పడుతున్నట్టు కలెక్టర్ దృష్టికి వచ్చింది. దీంతో ఆయన ఉద్యోగుల సమస్యలు తీర్చేందుకు తనను నేరుగా కలిసి ముఖాముఖిగా చెప్పుకునే అవకాశం కల్పించారు. సూపర్. కింది స్థాయి అటెండర్ ఉద్యోగ కాడ నుంచి కలెక్టర్ దగ్గర దాకా, అంటే ఈ సార్ గారి దగ్గర దాకా పనిచేసినటువంటి సబార్డినేట్స్ వరకు అందరూ కూడా కలెక్టర్ గారిని ముఖాముఖి కలిసి సమస్యలు చెప్పుకోవచ్చు. సమస్య పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నానని పేర్కొన్నారు. No deputation transfers. So అయితే దీంట్లో డిప్యుటేషన్లు ట్రాన్స్ఫర్ల గురించి మాత్రం దీంట్లో లెక్కలు తీసుకోరట. ఇందులో ప్రధానంగా వారి వ్యక్తిగత సమస్యల గురించి తన దృష్టికి తీ తేవచ్చని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ డిప్యుటేషన్స్, ట్రాన్స్ఫర్స్ గురించి తేవద్దని స్పష్టంగా చేశారు. ఇది మంచి రూలే పెట్టారు. ఉద్యోగులు తమ సమస్యను విన్నవించుకోవడానికి ఇచ్చే వచ్చే ముందు తప్పకుండా తమ శాఖకు సంబంధించి పై అధికారి అనుమతి తేవాలని చెప్పి సూచించారు. సో మళ్ళీ గిదేందో మళ్ళీ ఇట్లా ఏమైనా ఉంటే కొన్ని జాగాలు ఇబ్బందులు తాడచ్చు, మిగతా వాళ్ళు అవకాశం ఇస్తారు కావచ్చు. కానీ కొంతమంది ఇప్పుడు ఒక ఒక ఎంఆర్ఓ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడు, తహసీల్దార్ను పర్మిషన్ ఇవ్వాలి సార్ ఇట్లా నేను ఉద్యోగవానికి పోతున్నా అంటే నా గురించి ఏడా ఫిర్యాదు చేస్తున్నా అని అవకాశం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇది ఒక లైన్ ఏమన్నా ఉంటే మార్చేది ఉంటే మార్చేయచ్చు కలెక్టర్ గారు. సో సరికొత్త కార్యక్రమానికి కలెక్టర్ ఆవిష్కరణ, ఉద్యోగుల సమస్యలు చెప్పుకునేందుకైతే అవకాశం. మొత్తానికి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ అయితే హనుమంతరావు గారు మంచి ఇనిషియేటివ్ తోటి ఒక గొప్ప ఆవిష్కరణతో అయితే ముందుకు వచ్చిండు. ప్రజావాణితో పాటు ఉద్యోగవాణి కూడా మొదలు పెడుతుండు.